అది బాగుంది, బాగుంది కదా రౌండ్ది, అర్థమైందా? అది అది గోల్డ్.
ఆ అగస్త్యుడికి వరం ఇచ్చాడు. ఆ పానకం తాగినటువంటి నరసింహ, ఉగ్ర నరసింహం, మన వాళ్ళు కూడా పానకాన్ని ఆప ఆపకుండా అదే పానకాన్ని ఇస్తూ ఉన్నారు. వాళ్ళకి పానకం ఇద్దామని ఎవరు రాలేదా? అంతా అమ్మవారి తరఫునేనా? మరి చేతులు ఇవన్నీ మనం తాగితే అగస్త్యుడు వచ్చి భలే వాడివయా, కొంచెం పానకం తాగవయా, ఇది తాగు అని ఇచ్చేవరకు చల్లబడిపోయాట. ఆ చల్లబడ్డం మానేశాము, ఆ ఉగ్ర రూపంతో అది అగ్నిపర్వతం పేలిపోతుంది. కాబట్టి నువ్వు ఒక పని చేయాలి, మేము ఇచ్చిన పానకంలో సగం నువ్వే తాగాలి, సగమే మాకు ఇవ్వాలి. సగం తాగిన తర్వాత అక్కడక్కడ సౌండ్ వస్తుంది, సగం పోయిగానే ఆగిపోతుంది. ఎంత పెద్ద బిందె తీసుకు
మా అమ్మాయిని
రామదూతం శిరసా నమామి. సవాలలో ఇవాళ స్వామివారిని పెళ్లి కుమార్తెగా అమ్మవారిని తయారు చేసుకొని ఇప్పుడు వెంకటరమణ గారు వారి కమిటీ సభ్యులతో వారంతా ఇక్కడ వేంచేసి ఉన్నారు. అలా మహిళా మండలి కార్యక్రమం మనం ప్రాంతంలో ఒక్కో రకమైనటువంటి ఆచారం. అటు తమిళనాడు వెళ్ళామనుకోండి, అదో రకమైనటువంటి అమ్మాయి అబ్బాయి మన వివాహంలో ఉండరు ఎదుర్కోళ్ళలో, కానీ అక్కడ వాళ్ళు ఉండాలి. ఆ ఎదుర్కో వారంలో వాళ్ళు చాలా కష్టపడి వచ్చినారు కాబట్టి వాళ్ళందరికీ మంచి మంది వచ్చారు. అది అయితే అమ్మవారి తరఫునే చాలా మంది ఉన్నారు. అయ్యవారి గురించి అమ్మవారి గురించి అంటే మనం ఉన్నది పడమట భారతదేశంలో ఉంది. ఆ భారతదేశం ఒక భూమి ఉంది. ఆ భూమి ఒక విశ్వం, ఆ విశ్వం బోళ్ళని అటువంటి అండాలు అఖిల అండకోటి అటువంటి. కాబట్టి స్వామి యొక్క డబ్బు గురించి ఎంత అంటే ఆయన పేరు అదే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. కాబట్టి అటువంటి డబ్బు కలిగినటువంటి ఆయనకి మీ అమ్మాయిని ఇవ్వడానికి మీ సందేహాలు ఏమన్నా ఉంటే అటు రాజనాల ప్రవీణ్ గారు ఉన్నారు, ఆయన స్వామివారి తరఫున వచ్చారట. శాంతపరచండి.
అయ్యా గురువు గారు ఇక్కడే ముందు ఇద్దరున్నారు. మా పంతులు గారు కామేశారు, అట్ట చూసే మోసపోయి చెప్పాలిగా.
సాంబయ్య గారు ప్రారంభిస్తారు, తర్వాత మీరు కంటిన్యూషన్ చేయండి. మీరు
అవతారం అంటే ఏమిటి? వరాహావతారం అసలు ఇవన్నీ ఏంటి అసలు? ఈ విధంగా ఎందుకు ఎదుగుతున్నాడు ఆయన? ఇక్కడ చూస్తే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని చెబుతున్నారు ఓ పక్కన పండితులు. వాళ్ళు ఎంత పుచ్చుకున్నారో మాకైతే అర్థం కావట్లా. మీరేమో అది అది సంతోషపడి మైకి పెట్టి
హలో, అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసాం తతో జయముదీరయతిం భజే. అస్మద్గురుభ్యో నమః. భగవద్ బంధువులందరికీ కూడా మన పడమటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి ఇరవై
ఎత్తి చూపించండి బాబాయ్ గారు, బాబాయ్ గారు
చిన్న మాలై శాత్తినాల్ మేడం, మాలై శాత్తినాల్. రండి రండి. మీ అందరి తరఫున ఇక్కడ రత్తయ్య గారు, సాంబయ్య గారు, ఆ తిలక్ గారు.